టాలీవుడ్ స్టార్ హీరో ప్రభాస్ కల్కి ఘన విజయాన్ని ఆస్వాదిస్తున్నాడు. ఇటీవల విడుదలైన ఈ సినిమా వసూల రికార్డులను కొల్లగొడుతూ దూసుకెళ్తోంది. మరోవైపు టాలీవుడ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అయిన ప్రభాస్ పెళ్లి గురించిన వార్తలు మరోమారు హాట్ టాపిక్ అయ్యాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి గారు డార్లింగ్ పెళ్లిపై అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్కి విజయం దక్కదని చాలామంది అన్నారని, కానీ వారి అంచనాలు తారుమారయ్యాయని కల్కి సినిమాను ఉద్దేశించి పేర్కొన్నారు. ప్రభాస్ పెళ్లి విషయంలోనూ అదే జరుగుతుందన్నారు. పెళ్లి చేయాలని తమకు ఉందని, అయితే అందుకు తగిన సమయం రావాలని అన్నారు. వస్తుందన్న నమ్మకంతోనే ఉన్నామని, పైనుంచి కృష్ణంరాజు గారు చూసుకుంటారని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఆశించినవన్నీ జరిగాయని, పెళ్లి కూడా జరుగుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. 2025లో ఖచ్చితంగా మీ అభిమానంతో ప్రభాస్ పెళ్లిపీటలు ఎక్కనున్నారని, పెళ్లి కొడుగ్గా మీరు ఖచ్చితంగా చూస్తారని ఆమె ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ న్యూస్ అందుకున్న అభిమానులు చాలా సంతోషంగా ఉన్నారు.